గ్లాసులు ఏమో.
పొలం నుంచి వచ్చిన తర్వాత తలకాయ నొప్పిగా ఉందని ఇప్పుడే పాలు పిండారు కదా, టీ పెట్టారు. పొద్దున వచ్చేసి గోంగూర పప్పు
ఇదే మస్తు కొట్టింది.
వెనకుంది. బయట వాతావరణం భలే చల్లగా ఉంది. ఆపేనా? తలగా నొప్పిగా ఉందా?
ఈ టీ పడితే కానీ రిలీఫ్ ఉంది.
పొద్దున వెళ్తారు మరి పొలం. ఉందో భయ అవుతున్నట్టున్నాడు.
సైకిల్
నుంచే కేకలు.
ముందు చూడు, అక్కడ ఇక్కడ ఉంది. అది కూడా ఇరిగిపోయిందా? అయిపోయినాయి, ఇక మూడు అయిపోయింది.
పాలు ఇగో.
దగ్గర తర్వాత పాల ప్యాకెట్ తెచ్చుకోవాలి.
ఏందమ్మమ్మా ఆడున్నారా ఆడకపోయారా అని.
నువ్వెందుకు వెళ్ళా సారిపాలా పని
కాదయ్యా, పిల్లోడు ఉండాలి పోయింది.
ఏంది
అమ్మ అమ్మ, నా పని అయిపోయిందమ్మా.
టీ అంట చాలు. నిన్న కూడా తాగిపోయినాయి, తాగలా. పిచ్చి బాగా చెప్పు, చూడా చెప్పు. B A A B C. ఛీ, నేనెవరో కోసుకెళ్ళాడేమో అనుకున్నా. ఏనో వాడు ఆడు కూర్చొని.
పెడతారు అటంటే
నేనెవరో కోసుకెళ్ళారు అనుకున్నా.
రెండు
తర్వాత పప్పు వెళ్ళి చూస్తే గోంగూర లాగా ఉంది దాంట్లో. నా దగ్గర కూర్చో. హాయ్, నాన్న రాయి మీద కూర్చున్నా అంటే వాడు రాయి మీద కూర్చున్నా.
కూర్చోండి అంతే అంతే. తొలి తొలి
ఒకటి అయిపోయింది, రెండోది. ఈరోజు సాయంత్రం కూర వచ్చేసి టమోటా దొండకాయ పచ్చడి. ఆల్రెడీ ఉల్లి చిల్లికలు, పచ్చిమిరకాయ, తాలింపు గింజలు, కరివేపాకు అన్నీ వేసి వేపింది. ఇది వేగాలి. ఈ పక్క పాలు కాగుతుంది. ఏందో తీసుకొచ్చాడు తినే. ఏం తెచ్చాడు మా?
బోండాలని
తీపి బోండాలు,
చక్కగా.
చకోడీలు. ఒకటి కారిపోతుంది. ఇంకెన్ని రోజులు పట్టింది పని?
ఇంకెన్ని రోజులు పట్టింది? రెండు రోజులు పట్టింది. రెండు రోజులు కానీ మాకు తెలియదు.
నాలుగు రోజులు అంటే.
మొన్న వెళ్ళామా? మొన్న ఒక రోజు మొన్న పూట వెళ్ళామా? నిన్న మళ్ళీ వాళ్ళ ఒక రోజు వెళ్ళాం.
కొత్తిమీర కూడా వేస్తే టేస్ట్ బాగుండేది.
ఏం చేస్తున్నావురా?
గోడ తీసాడంట, లాక్కున్నాడు.
ఎందుకు కూడా తీసా? తాత మూతికేస్తున్నా లబ్బరు.
టైం ఎంత అయిందమ్మా? టైం ఎంత అయింది చూడు.
ఏడు నలభై ఒకటి. పిల్లి బయట తిరుగుతుంది, కుక్క తినిద్దేమో.
అదే అదే నోట్ వేసుకో. అమ్మో, ఇది ఒకటి నేర్చుకుని నోట్ వేసుకుంటాం.
ఏందో నోట్ వేసుకున్నాడంటే
ఇది జడే అమ్మా.
పాలు కార్డు ఏది? అది కాలిద్ది మా కాలిద్ది. నువ్వు వద్దులేమ్మా, ఉండు తిప్పని బండి ఉండ్రా. పో అయ్యక్కు అయ్యక్కు ఇక
ఇంకా ఇంకా
ఎంత పాలు టిఫిన్ మర్చిపోయా, బొర్రుగా ఉన్నాను. బాయ్. బాయ్. అన్నం ఉడికింది. ఈరోజు మా అమ్మ స్పీడ్గా ఉంది, ఈరోజు మా అమ్మ స్పీడ్గా ఉంది,
స్పీడ్ అంటే మళ్ళీ పడుకుంటే లేవబుద్ధి కాదు పొలం నుంచి వస్తే.
అందుకనే
అంతే.
వేగినామా. కరివేపాకు వెళ్ళలేదు వేసా, దీంట్లో వేసావు కదా.
వేసా కరివేపాకు ఇంకా అవి పెట్టి కూరగాయలు కోసాను, అన్నం ఉడికింది.
అయిపోయింది. ఆరినాక మిక్సీకి వేసుకోవటం. మూ మూత పెట్టబాక, అట్లా ఆడిద్దు.
మూత పెడితే మగ్గిద్దమా?
సరిపెట్టు.
మగ్గిద్ది.
ఇప్పుడు అలా తినంగా కూర్చో, ఫ్యాన్ కింద కూర్చో.
ఇప్పుడేం తింటలేదు.
బుద్ధిగా
ఉండు అత్తనా ఉండు అట్టాగే.
అడిగింది చంద్రమా.
ఏడి ఏడి అప్పు తాత ఇష్ట పోసుకున్నా, లుంగి కట్టుకున్నా. ఆ దాంట్లో నేను వేస్తాలే, నువ్వు వెయ్యొద్దులే.
ఇంకా నుంచో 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 నుంచో.
నుంచో.
ఫోటో తీసి.
అవ్వో ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, ఉప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయ, కరివేపాకు, చింతపండు, తాలింపు గింజలు. మనకి అన్నీ వేసినట్టే, ఇంకేమైనా అక్కర్లేదుగా, అన్నీ వేసినట్టేగా. ఉప్పు సరిపోయిద్దా? కొంచెం వేసిన అయిందమ్మా. లేదండి, అయిపోయింది.
ఒకదాన్ని ఫస్ట్ వేపిస్తే
నేను వేసుకుంటా. దాంట్లో నూనె పెట్టు.
ఏపుతావా?
ఊరకు నూనె వేసలే. ఇది చూడండి, ఐదు గుడ్లు వేస్తే ఒక గుడ్డు ఎట్టు అయ్యింది. ఏ పని కూడా చెదిరిపోయింది మా.
వేసి ఆ లాస్ట్ వెలిగా నూనె వేసి కొద్దిగా లూజ్ లూజ్ వచ్చింది. అమ్మ నేను ఇప్పుడు నీళ్ళు కలిపాను టీలు.
చూసా ఎన్ని రకాలు తీసాను. బాగుందా?
జరిగిపోయింది.
బాగుందా?
సూపర్ ఉంది.
బాగుందా అమ్మమ్మ?
నీకు రాజేట
నవ్వకూడదు.
అయ్యో, ఎలాగా తీసుకోవాలా?
ఆపు. అది మళ్ళీ అనుముడు వాడే పొంగుతున్నాడు.